హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలానే ఫాలో అవుతుండండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మరికొంతమందికి వీడియో రికమెండ్ అవుతుంది. చూస్తున్నారు కదా, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్, మంచి మంచి బార్డర్ డిజైన్స్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకైతే ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి పిక్ సెండ్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేసి. మన ఛానల్ చాలా ట్రస్టబుల్ అండి. ధర్మవరం సెమీ సిల్క్ శారీస్ అండి ఇవి. మన దగ్గర సెమీ సిల్క్తో పాటు ప్యూరు ప్లస్ ఉప్పాడ పట్టు అవైలబుల్ అండి. ఇప్పటి వరకు మీరు చూస్తున్న శారీస్ అన్నీ కూడా సెమీ సిల్క్, ప్యూర్ పట్టుకి ఇమిటేషన్ అండి ఇవి. క్వాలిటీ చాలా బాగుంటాయి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి మన ఛానల్ ద్వారా పర్చేస్ చేయండి, మీకే అర్థమవుతుంది. క్వాలిటీలోను కలర్ కాంబినేషన్స్లోను ఎక్కడ కాంప్రమైజ్ ఉండదండి. మంచి సర్వీస్ ఉంటుంది మా దగ్గర నుంచి. మేము డోర్ డెలివరీ ఇస్తాము. మీరు ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేసి ఫోటో పెట్టి సెలెక్షన్ చేసుకొని పంపించవచ్చు. ధర్మవరం సెమీ సిల్క్ శారీస్ అండి. మీరు ఒకవేళ ధర్మవరం వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అయినా కూడా మా షాప్ దగ్గరికి తీసుకెళ్ళి మిమ్మల్ని మేమే రిసీవ్ చేసుకొని షాప్ దగ్గరికి తీసుకెళ్ళి చూపిస్తాం శారీస్. మీరు అలా అయినా తీసుకోవచ్చు. ఇవన్నీ సెమీ సిల్క్ శారీసేనండి. మన ఛానల్ ఇలానే ఫాలో అవుతుండండి. Thank you.